నమస్తే అండి. ఈరోజు తెనాలి రామలింగడి కథలలో రామలింగడి జననం గురించి చెప్పుకుందాం. అనగనగా సుమారు 500 సంవత్సరాల క్రితం ఆంధ్రదేశం రాజధాని అమరావతిలో కృష్ణాతీరం గుంటూరు మండలంలో తెనాలి అగ్రహారంలో నియోగి బ్రాహ్మణుడు, కౌండిన్యస్య గోత్రీకుడు, అపస్తంభ సూత్రుడు అయిన గార్లపాటి రామన్న, ఆయన ధర్మపత్ని లక్ష్మమాంబ దంపతులకి లేకలేక ఒక మగపిల్లవాడు కలిగాడు. రామన్న పంతులు గారు రెడ్డిరాజుల కొలువులో కొంతకాలం మంత్రిగా పనిచేశారు. వారి సమర్థతకి సమయస్ఫూర్తికి ప్రభువులు ఎంతో ప్రశంసించారు. కానీ ఆయన ముక్కోపి, ఎప్పుడూ వారికి ముక్కు మీదే ఉంటుంది కోపం. ఆ ముక్కోపమే వారి మంత్రి పదవిని ఊడగొట్టింది. ఒకరోజు అతి చిన్న విషయానికి ప్రభువుతో మాటామాటా పెరిగి, మీరెంత, మీ బోడి ఉద్యోగమేపాటి అనేసి పదవి వదిలేసి ఎంచక్కా తమ పూర్వీకుల ఈనాం గ్రామమైన తెనాలి అగ్రహారానికి సొంతింటికి తిరిగొచ్చేశారు. రామన్నగారి పదవి పోయింది గాని దాంతోపాటు అంటుకున్న దర్జా డాబు మాత్రం పోలేదు. పైగా స్వతహాగా దానధర్మాలకి పెట్టింది పేరు. అంచేత ఏ పండగొచ్చినా పబ్బం వచ్చినా ఆఖరికి పిల్లి పిల్ల సమర్థాడినా కూడా సమస్త బంధువర్గము వారింటి మీద వాలేది. వారాలు నెలలు తరబడి మేసి మేసి తీరిగ్గా తిరుగు ప్రయాణం కట్టేవారు. అట్లా బంధువుల మర్యాదలకి, రామన్నగారి దానధర్మాలకి తాత ముత్తాతల కాలం నాటి ఆస్తిపాస్తులన్నీ తరిగిపోయాక గుంభనంగా కాలం గడుపుకొస్తున్న రామన్నగారి దంపతుల నోములు ఫలించి వారికి కొడుకు పుట్టాడు. రామన్నగారికి కొడుకు పుట్టాడంటే మాటలా, ఎక్కడెక్కడి బంధువులందరూ బారసాలకి కట్టగట్టుకుని దిగిపోయారు. తెనాలి అగ్రహారం కవులకి, కళాకారులకి, పండితులకి పుట్టినిల్లు. పైగా ఆ అగ్రహారానికి ధర్మాధికారి, పూర్వమంత్రి అయిన రామన్న గారింట వారి పుత్రుడికి బారసాల, నామకరణ మహోత్సవం. అంచేత అగ్రహారంలోని పండితులందరూ శాలువాలు సవరించుకుంటూ చేరిపోయారు. పండితుల్లో ఒకరు ఆ పిల్లవాడి జననకాల లగ్నాన్ని పరీక్షించి, ఆహా, వీడు మహార్జాతకుడు, కాలాన్ని తన ప్రతిభతో కట్టిపడేయగల సమర్థుడు, రాముడిలా మాట తప్పనివాడు, కృష్ణుడిలా మనసెరిగినవాడు అవుతాడు అన్నాడు. అయితే ఇంకే, రామకృష్ణ అని పేరు పెట్టండి అన్నారెవరో. రామన్నగారు తల పంకించి, మా ముత్తాతగారి పేరు అదే అన్నాడు. కొడుక్కి ఆ పేరు పెట్టడానికి మానసికంగా సంసిద్ధుడైపోతూ.
అంతలో బంధువుల్లో ఎవరో కల్పించుకుని, మన గణపతి శాస్త్రుల వారు ఏదో సంకోచిస్తున్నట్లున్నారు అన్నారు. ఇందులో సందేహించడానికేముంది నా బొంద, ఈ జాతకుడు మహార్జాతకుడే కాని రాముడిలా మాటిస్తూనే దాని ఎలా ఎగ్గొడదామా అని ఆలోచించే రకం. కృష్ణుడిలా అందరి మన్ననలు పొందుతూనే గండాల పాలవుతూ ఉంటాడు. తానెంత సంపాదించినా తన కోసం ఏమీ దాచుకొని భోలాశంకరుడు. ఘనుడు ఘటికుడే కాని లింగడు. దోసెడి నీళ్లు చిటికెడు భస్మంతో సంతృప్తి చెందే రామలింగడు అన్నాడు గణపతి శాస్త్రుల వారు. వెంటనే ఇంకో బంధువు కల్పించుకుని, ఇకనే రామలింగడు అని పేరు పెట్టండి అనేశాడు. రామన్నగారి అర్ధాంగి బాలుడి తల్లి బాలింతరాలైన లక్ష్మమాంబ ముసిముసిగా నవ్వి, మా ముత్తాతగారి తండ్రి పేరు రామలింగడే అంది. వెంటనే, అయ్యా రామన్నగారు, సుముహూర్తం దాటిపోతోంది, పిల్లవాడి పేరు ఏమిటో నిర్ణయించండి మరి, రామకృష్ణుడా రామలింగడా అని అడిగాడు బారసాల కార్యక్రమం జరిపిస్తున్న పురోహితుడు. ఇందాకే మా అన్నయ్య చెప్పాడు కదా రామకృష్ణ అని, ఏమన్నయ్యా అంది రామన్నగారి చెల్లెలు ఇంటి ఆడపడుచు. అదెట్లా వీలవుతుంది? ఏం బావా, మా చెల్లెలు కాపురానికొచ్చిన ఇన్నేళ్లకి ఒక్క కోరిక కోరింది, అది తీర్చలేవా? రామలింగడు పేరు పెట్టాల్సిందే అన్నాడు పిల్లవాడి మేనమామ ఖరాఖండిగా. ఓయబ్బో, ఉత్తగొడ్డుకి అరుపులెక్కువ అన్నట్టు మా అన్నయ్య కొడుకు మీద మీ పెత్తనమేమిటి బోడు పెత్తనం? మీ రామలింగం సప్తవ్యసనాల్లో పీకల్దాకా కూరుకుపోయి కొంపాగోడు వదిలేసి సన్నాసుల్లో కలిసి దేశాలు పట్టిపోయాడు. ఆ బైరాగోడి పేరు మా అన్నయ్య కొడుక్కి ఎలా పెడతాం అనేసింది ఇంటి ఆడపడుచు ఈసడింపుగా. చెప్పొచ్చావులేవమ్మా, మహా మీ బోడిగొప్ప ఎవరికి తెలియదు? మీ రామకృష్ణయ్యేం తక్కువ తిన్నాడా? ఇంట్లో మహాలక్ష్మిలాంటి ఇల్లాల్ని క్షోభపెట్టి ఇంటి పెరట్లో ఒకదాంతో, పొలంలో మరొకదాంతో, చెరువు గట్టుకాడ ఇంకో దాంతో, ఇలా అడ్డమైన వాళ్ళందరితో సంబంధాలు పెట్టుకుని కుష్ఠురోగం వచ్చి కొట్టుకుపోయాడు. అట్లాంటి రోగిష్టి పేరు మా చెల్లెలు కొడుక్కి ఎలా పెడతాం అనేశాడు పిల్లవాడి మేనమామ. పెట్టడానికి నువ్వెవరు? పెట్టించుకోవడానికి ఆ బికారిగాడెవరు? వీడు మా అన్నయ్య కొడుకు. అన్నయ్యకి నేనంటే ఇష్టం, అంచేత నా మాటే వింటాడు, నేను చెప్పిన పేరే పెడతాడు. ఏమంటావు అన్నయ్య అంది ఆడపడుచు దీర్ఘాలు తీస్తూ. ఏంటి పెట్టేది పేడకడి? వీడు మా చెల్లెలికి లేకలేక పుట్టిన ఒక్కగానొక్క వంశోద్ధారకుడు. ఈ వరపుత్రుడికి ఆ కుష్టు చచ్చినాడి పేరు పెడతానంటే మా చెల్లెలు ఒప్పుకుంటుందా? దాని మాట మా బావ కాదంటాడా? ఏం బావా అన్నాడు పిల్లాడి మేనమామ బల్లగుద్దుతూ.
అదేం కాదు, నా మేనల్లుడి పేరు రామకృష్ణుడే అంది ఆడపడుచు. కుదర్దంటే కుదరదు, రామలింగడే అరిచాడు మేనమామ. ఇద్దరూ గొర్రె పొట్టేళ్లలా పోట్లాడుకుంటుంటే బంధువులందరూ పళ్ళు వెళ్ళబెట్టి వినోదంగా చూస్తుంటే, ముహూర్తం మించిపోతుంది, త్వరగా చెప్పండి, రామకృష్ణుడా రామలింగడా తొందర చేశాడు పురోహితుడు. గార్లపాటి రామన్నగారికి చిరాకెత్తుకొచ్చి, ఎవరికిష్టం వచ్చిన పేరుతో వాళ్ళు పిలుచుకోండి, ఈ తిక్కవెధవకి నేను పేరు పెట్టేంతటి వాణ్ణా అని అరుస్తూ లేచి వెళ్ళిపోయాడు. తన పేరు రామకృష్ణుడా రామలింగడా అన్న సందిగ్ధాన్ని బారసాల నాడే రేకెత్తించిన ఆ పసివాడే లోకవ్యాప్తంగా ప్రసిద్ధుడైన వికటకవి తెనాలి రామలింగ. బారసాల నాడే తల్లికి తండ్రికి మధ్య తగువు కల్పించిన అతడి జీవితమంతా వినోదాత్మకం, విజ్ఞానాత్మకం, వివాదాత్మకం కూడా. అయినా ప్రతి విషయం సుఖాంతం, శుభాంతం. అందుకే తెనాలి రామలింగ కథలు లోకప్రసిద్ధాలయ్యాయి. తన జీవిత సంఘటనలనే దేశ ప్రయోజనాలుగా మార్చుకున్న వికటకవి కాళికాదేవి ముద్దుబిడ్డడు తెనాలి రామలింగని కథలు వినండి. విని వినోదంతో పాటు విజ్ఞానాన్ని పొందండి. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.